మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. SLBC టన్నెల్ సహాయక చర్యలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అసెంబ్లీ కమిటీ హాల్లో సమీక్ష సమావేశం జరిగింది. టన్నెల్లో కొనసాగుతున్న సహాయక చర్యలపై అధికారులను ఆరా తీశారు సీఎం రేవంత్. సమీక్షలో సహాయక చర్యలు త్వరితగతిన చేపట్టాలని అధికారులకు సీఎం రేవంత్ సూచించారు. ఈ సమీక్షకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. SLBC టన్నెల్ సహాయక చర్యలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. అసెంబ్లీ కమిటీ హాల్లో సమీక్ష సమావేశం జరిగింది. టన్నెల్లో కొనసాగుతున్న సహాయక చర్యలపై అధికారులను ఆరా తీశారు సీఎం రేవంత్. సమీక్షలో సహాయక చర్యలు త్వరితగతిన చేపట్టాలని అధికారులకు సీఎం రేవంత్ సూచించారు. ఈ సమీక్షకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. SLBC టన్నెల్ సహాయక చర్యలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా సీనియర్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్,
SLBC టన్నెల్లో కొనసాగుతున్న సహాయక చర్యలు పురోగతిపై సీఎం సమీక్షించారు. అసెంబ్లీ కమిటీ హాల్లో ఆయన మంత్రులు జూపల్లి, ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సీనియర్ అధికారులతో సమీక్ష చేశారు. సమావేశంలో ఆ సహాయక చర్యల్లో పాల్గొంటున్నటువంటి రెస్క్యూ టీం సంబంధించి ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కూడా పాల్గొన్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి పురోగతికి సంబంధించి సీఎంకు అయితే అధికారులు వివరించారు. దాదాపుగా ఎక్కడైతే ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ ఉందో అక్కడ దాకా చేరుకోగలిగాము. ఇంకొక 50 మీటర్లు చేరుకోవడం చాలా క్లిష్టతరంగా ఉంది. అక్కడ వరకు పూర్తిగా మార్క్ చేశాం, కానీ అక్కడ చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ సహాయక చర్యలు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది అనేది సీఎంకి అధికారులు అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి అనేది కూడా సీఎం అధికారులను అడిగినట్టు తెలుస్తుంది. ఆ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారానైనా పూర్తి స్థాయిలో ఆ ఆపరేషన్ పూర్తి చేయాలి అని చెప్పేసి సీఎం అధికారులకైతే స్పష్టం చేశారు. ఇక మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ టన్నెల్ సమీపంలో పక్కనే మరొక సొరంగ మార్గం లాగా తవ్వి అయినా పూర్తి స్థాయిలో ఆ రెస్క్యూ ఆపరేషన్ పూర్తి చేయాలి అని చెప్పేసి ఆదేశాలు అధికారులకు ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. అధికారులు కూడా అదే విధమైనటువంటి సూచనలు చేశారని చెప్పేసి తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈ ఆపరేషన్ కి సంబంధించి దాదాపుగా 8 మంది అందులో గల్లంతయ్యారు. ఇప్పటి వరకు రెస్క్యూ టీం ఒక డెడ్ బాడీని గుర్తించి బయట తీయగలిగింది. మిగతా 7 ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు తెలియరాకుండా పోయింది. దాదాపుగా నెల రోజులుగా సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో అక్కడికి ప్రమాద స్థలానికి అయితే చేరుకోలేకపోయారు. పూర్తి స్థాయిలో అక్కడ సహాయక చర్యలు చేపట్టడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పూర్తి స్థాయిలో అక్కడ ఆ నీరు అక్కడి నుంచి ఉబ్బికి వస్తుంది. మరోవైపు మట్టి కూడా ఉండడం కారణంగా అక్కడ సహాయక చర్యలు చేపట్టడం అక్కడ చేపట్టలేకపోతున్నాము అని చెప్పేసి కూడా రెస్క్యూ టీం సంబంధించినటువంటి అధికారులు, అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, ఇటు సింగరేణి కావచ్చు, అదేవిధంగా ఆర్మీ, మిగతా అధికారులు, ఇటు హైడ్రా అధికారులు, వీళ్ళందరూ కూడా సీఎంకి అయితే వివరించే ప్రయత్నం చేశారు. ఇక ఇంకేమైనా టెక్నాలజీ ఉందా, ఉంటే అందుబాటులో ఉంటే మాత్రం అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, అందుబాటులో ఉన్నటువంటి ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళందరినీ కూడా అవసరమైతే రప్పించి పూర్తి స్థాయిలో అక్కడ సహాయక చర్యలు చేపట్టడమే కాకుండా టన్నెల్ పనులు పూర్తి చేసే దిశగా కృషి చేయాలి అని చెప్పేసి కూడా సీఎం అధికారులకైతే ఆదేశాలు ఇచ్చారు. ఇంకా మరి కాస్త సమయం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపుగా ఎక్కడైతే ప్రమాదం జరిగిందో, ఇప్పటి వరకు ఏడుగురి ఆచూకీ లేకుండా పోయిందో ఆ ప్రమాద స్థలంలో అక్కడి నుంచి వాళ్ళని అక్కడ ప్రస్తుతానికి అక్కడ సహాయక చర్యలు చేపట్టాలన్నప్పటికీ అక్కడ చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళడం కూడా ప్రమాదకరం. అక్కడ సహాయక చర్యలు చేపడుతున్న సమయంలో కూడా ఆ రెస్క్యూ టీం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటన్నిటిని కూలంకుషంగా సీఎంకి అయితే వివరించారు. ఇక ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించాలి అని చెప్పేసి కూడా సీఎం అధికారులకు సూచనలు చేసినట్టు తెలుస్తుంది. ఆ మేరకు రెస్క్యూ టీం ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మనకు అధికారులు చెప్తున్నటువంటి సమాచారం మేరకు ప్రత్యామ్నాయంగా మరో సొరంగ మార్గాన్ని తోవే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఆ మేరకు ఒకవేళ అట్లాంటివి కూడా పరిశీలించి ఆ మేరకు అలాగే ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా సీఎం అధికారులకైతే ఆదేశాలు ఇచ్చారు. సోని.
ఎస్ సునీల్, మొత్తానికి ఏడుగురు ఆచూకీ దొరకడం లేదు. ఆల్రెడీ 1 మంత్ అయిపోయింది. ఇది సాధ్యమైన పనేనా?
ఎస్, ఇంకా ఈ ఏడుగురు ఆచూకీ, గల్లంతైనటువంటి ఏడుగురు ఆచూకీ కనుగొనడం మాత్రం ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో చాలా క్లిష్ట సాధ్యంగా ఉంది, కష్టతరంగా ఉంది. అక్కడికి వెళ్ళడానికి కూడా ఆ లోపల అనుకూలమైనటువంటి వాతావరణం లేదు. లోపలికి వెళ్తేనే ఇబ్బందికరమైన పరిస్థితులను అక్కడికి చేరుకోవడానికి మాత్రం అక్కడికి వైపు వెళ్లకుండా ఉండేందుకైతే చుట్టూ కంచె వేశామన్న అంశాన్ని మాత్రం సీఎంకి అయితే వివరించారు. ఇంకా అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపట్టాలంటే మాత్రం ఖచ్చితంగా సాధ్యమయ్యే పని కాదు అనేది కూడా వాళ్ళకు, అంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న మార్గంలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆచూకీ తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే మాత్రం సాధ్యం కాదనే విషయాన్ని అయితే సీఎంకి అధికారులు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఈ మేరకు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారించాలని చెప్పేసి కూడా చెప్పినట్టు తెలుస్తుంది. ఆ మేరకే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారానే ఆ ఏడుగురి ఆచూకీ తెలుసుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఇక ఆ సహాయక చర్యలు కూడా చాలా స్పీడప్ చేయాలని చెప్పేసి సీఎం ఆదేశించారు.
Okay right, thank you Sunil.